Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కుటుంబంలో కలుగుతున్న ప్రధానమైన కరువేంటో తెలుసుకున్నాం కదండి, ప్రేమ అని. ఈరోజు కుటుంబంలో కలుగుతున్న మరొక కరువు గురించి జ్ఞాపకం చేసుకుందాం. అదే సంతోషం. సంతోషం అనేక కుటుంబాల్లో కరువైపోయింది. చాలా కుటుంబాల్లో సంతోషంగా మాట్లాడుకొని చాలా రోజులైంది. సంతోషంగా కలిసి భోజనం చేసి చాలా రోజులైపోతుంది. ఒకరి సంతోషంలో ఒకరు పాలు పంపులు పొందుకోవడం చాలా రోజులైంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలున్నాయి. కానీ దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది ఏమనంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. ఆనందించుడి అని రాయబడింది. ఈ రోజుల్లో దేవుని మందిరానికి వెళ్తున్న లేదా వస్తున్న వారి కుటుంబాల్లో సంతోషం అనేది కనబడటం లేదు. ఎప్పుడు చూసినా చిరాకు, కోపం, గొడవలు, అల్లర్లు ఇవే కనబడుతున్నాయి, వినబడుతున్నాయి. కానీ సంతోషం అనేది మాత్రం కనబడట్లేదు. ఒక ఆవిడేమో నా కొడుకు కోడల ద్వారా నాకు సంతోషమే లేదు అంటుంది. ఎప్పుడు దుఃఖమే, వాళ్ళ గురించి ఎప్పుడు నాకు అదే ఆలోచన ఉంటూనే ఉంటుంది అని ఒక తల్లి సాక్ష్యమిస్తే, మరొక వ్యక్తి ఏమో నా భార్య ఎప్పుడు నాతో బాధగానే ఉంటుంది, అసలు సంతోషమే లేదు తనతో అని ఒక భర్త అంటున్నాడు. మరొక సహోదరి, మాకు వివాహమై ఇప్పటికి మూడు సంవత్సరాలైంది, నా భర్త త్రాగుడు ద్వారా నాకు ఈ రోజు వరకు కూడా నాకు సంతోషం లేదు అని ఇంకొక తల్లి అంటుంది. ఇలా కొన్ని కుటుంబాల్లోనే కాదండి, చాలా కుటుంబాల్లో సంతోషం అనేది లేక సంతోషం అనే మాటకు జీవితం చాలా దూరంగా ఉంటుంది. ఈరోజు కుటుంబాలలో సంతోషమే లేకుండా జీవిస్తున్నారా? హృదయపూర్వకంగా నిండు మనసుతో నోటి నిండా నవ్వుకుని ఎంతకాలమైంది? ఇలా సంతోషం కనబడేదానికి బదులుగా అరుపులు కేకలు ఇంట్లో నుంచి వినబడుతున్నాయా? ఎంతకాలమైంది నీ భర్తతో సంతోషంగా మాట్లాడి? ఎంతకాలమైంది నీ భార్యతో బిడ్డలతో సంతోషంగా మాట్లాడి? ఎంతకాలమైంది నీ కుటుంబంలో సంతోషంగా కలిసి కూర్చుని భోజనం చేసి? ఎంతకాలమైంది నీ తల్లిదండ్రులతో సంతోషంగా మాట్లాడి? ఎంతకాలమైంది ఇంట్లో సంతోషానికి దూరమై? ఒకసారి ఆలోచించండి. కొన్నిసార్లు సంతోషం కరువైపోయి ఇంటికి కూడా వెళ్ళాలనిపించదు. కొన్నిసార్లు ఎందుకు ఈ కన్నీటి జీవితం, చనిపోతే ఈ సమస్యలు తొలగిపోతాయి కదా అని అనుకుంటూ ఉంటారు. కలవరపడద్దు. సంతోషం లేకపోవడానికి కారణం ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ఏ సమస్య నీ ఇంట్లో సంతోషాన్ని దొంగిలిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఏ పాపం నీ ఇంట్లో సంతోషం లేకుండా చేసిందో ఒకసారి ఆలోచించండి.
మన ద్వారా మన కుటుంబానికి సంతోషం కలగాలి, కానీ దుఃఖం, బాధలు, చింతలు కలగకూడదు. కానీ అవే కలుగుతున్నాయి ఈ రోజుల్లో. ఇంట్లో ఉన్న వాళ్ళతో సంతోషంగా మాట్లాడడం మనం నేర్చుకోవాలి. ఎప్పుడూ చిరాగ్గా, కోపంతో విసుక్కున్నట్లు మాట్లాడకూడదు. అలా మాట్లాడితే గొడవలు తప్ప సంతోషం ఎక్కడి నుండి వస్తుందండి? వాక్యం ఏం చెప్తుందంటే ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి అని. ఎల్లప్పుడూ అంటే ఒకవేళ సమస్యగా ఉన్నా, ఇరుకుగా ఉన్నా, ఇబ్బందిగా ఉన్నా, ఆర్థికమైన పరమైన సమస్యలున్నా, ఏ విషయంలో అయినా సరే దేవుని యందు మనం ఆనందించటం నేర్చుకోవాలి. దేవుని యందు మనం ఆనందించటం నేర్చుకుంటే దేవునిలో ఉన్న సంతోషమే కుటుంబంలో కూడా కనిపిస్తూ ఉంటుంది. అందుకే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషించాలి, ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఆనందించగలగాలి. ఈరోజు మనం చేయాల్సింది ఏంటంటే ఏ సమస్య నిన్ను సంతోషానికి దూరం చేస్తుందో ఒకసారి కూర్చొని ఆలోచించండి. ఏ సమస్య అయితే నీ ఇంటిలో సంతోషాన్ని దొంగిలించిందో ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతకండి ప్రార్థన ద్వారా. ప్రార్థనలో దేవుని సన్నిధిలో ఆ సమస్యని పూర్తిగా దేవుని చేతిలో పెడితే దానిపైన దేవుడు మీకు విజయాన్ని ఇస్తారు. ఆ విజయమే ఇంట్లో సంతోషానికి కారణమవుతుంది. కాబట్టి ఏ సమస్య అయితే గొడవలకు కారణమైందో ఆ సమస్యని ముందు పెట్టుకొని కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కలిసి కూర్చొని ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు విజయాన్ని ఇస్తారు, సంతోషాన్ని ఇస్తారు. దాని ద్వారా నెమ్మది, సమాధానం అనేది కుటుంబంలో కలుగుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. నిజమే, సంతోషం మా కుటుంబాల్లో కరువైపోయి చాలా రోజులైపోయింది. సంతోషంతో మేము మాట్లాడుకుని, సంతోషంతో కలిసి కూర్చుని భోజనం చేసి, సంతోషంతో మా కష్టసుఖాలు పంచుకొని కూడా ఎన్నో దినాలైపోయింది ప్రభా. అర్థం చేసుకోవట్లేదని, ఎందుకో తెలియకుండా అనుమానపడుతున్నారని రకరకాల మాటలతో రకరకాల చిరాకు, కోపం, గొడవలు ఇంట్లో చూస్తూ ఉన్నాం తండ్రి. ఏంటి ఈ గొడవలు? ఇంటికి వెళ్ళాలంటేనే చిరాకుగా ఉంది, ఇంటికి వెళ్ళాలంటేనే సంతోషం అనిపించట్లేదని ఎన్నో అనుకున్న సందర్భాలు ఇలా ఉన్నాయ్యా తండ్రి. ఏదైతే మూల కారణమవుతుందో, ఏదైతే సంతోషాన్ని దొంగిలిస్తుందో దాన్ని జయించగలిగే అనుభవం దేవా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి తండ్రి. కుటుంబాల్లో సంతోషం ఉండాలి అని దేవా జతపరిచి కుటుంబ వ్యవస్థను మీరు ఏర్పాటు చేశారు కదా. ఈరోజు అపవాది అదే సంతోషాన్ని దొంగిలించి దేవా నవ్వుతున్నాడు, హేళన చేస్తున్నాడు. కానీ కుటుంబం ఆనందించాల్సింది పోయి ఈరోజు బాధపడుతూ ఉంది తండ్రి. కానీ వాక్యం సెలవిస్తుంది, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. అవునయ్యా, ఆ ప్రభువులు నీలో మేము ఎల్లప్పుడూ ఆనందించగలగడానికి కృప దయచేయండి. అటువంటి ఆత్మ నడిపింపు, అటువంటి విచక్షణ, అటువంటి జ్ఞానాన్ని నాకు, మాకు అయ్యా ఈ కుటుంబాలన్నిటికీ కూడా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం.
సంతోషించి అయా సంతోషముతో గొప్ప సాక్షులుగా మీ సన్నిధిలో నిలబడే కృప అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఎవరైతే భార్యాభర్తలు తండ్రి గొడవలతో దేవా సమాధానము లేక సంతోషము లేక ఇబ్బంది పడుతున్నారో ఆ బిడ్డలను ఒక్కసారి మీరు దర్శించండి, మీరు మాట్లాడండి దేవా. వారి సమస్యలు పరిష్కారం చేసి మరలా ఏక మనస్సుతో వారిద్దరు కలిసిపోయే కృపను దయచేయండి. ఎవరైతే బిడ్డలకు దూరంగా ఉంటున్నారో వారి విషయంలో కూడా మీరు కృప చూపించండి తండ్రి. అత్తమామలకు దూరమై తల్లిదండ్రులకు దూరమై జీవిస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబాల్లో సమాధానాన్ని సంతోషాన్ని దయచేయండి. కట్టబడాలి కుటుంబాలు, ఆ కృపతో మీరు నింపి దేవానికి స్తోత్రాలు అయ్యా. మరలా రాబోతున్న దినాలలో మంచి సాక్ష్యాలు మేము ఉన్నట్లుగా సహాయం చేసి నడిపించమని, ఈ దినమంతా మా పనుల్లో ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి క్షేమాన్ని ఇవ్వమని దేవుని పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.